కాని మాటలు పలికి దెబ్బతిన్నోళ్ళు ఉన్నారు, యుక్తమైన మాటలు పలికి దీవించబడ్డోళ్ళు ఉన్నారు. బైబిల్ గ్రంథంలో కాని మాట పలికి దెబ్బతిన్నోళ్ళు ఉన్నారు, యుక్తమైన మాటలు పలికి ధన్యులైన వాళ్ళు ఉన్నారు. అయ్యా నా ఇంట్లోనికి వచ్చుటకు నేను పాత్రుని గానయ్యా, మాట మాత్రము సెలవిమ్ము మా బ్రతుకు మారిపోతుంది. మాట మాత్రము సెలవిమ్ము మా బ్రతుకు మారిపోతుంది. మాట మాత్రము సెలవిమ్ము మాకు విడుదల దొరుకుతుంది. మాట మాత్రము
మా బ్రతుకు మారిపోతుంది, మాట మాత్రము సెలవిమ్ము, మాకు విడుదల దొరుకుతుంది.
నీ మాట కోసమే యేసయ్యా మా కన్నీళ్ళు,
కోసమే ఎదురు చూసేనయ్యా,
నీ మాట కోసమే యేసయ్యా
నా కన్నీరు ఎదురు చూసేనయ్యా.
మాట మాత్రము సెలవిమ్ము మా బ్రతుకు మారిపోతుంది. మాట మాత్రము సెలవిమ్ము మాకు విడుదల దొరుకుతుంది. దేవునికి స్తోత్రం. వాడు రోడ్ రోలర్ లాగా ఆడాడే తిరుగుతున్నాడు. అందుకని నువ్వు ఆ పక్కకు పోరంటే అడ్రస్ లేకుండా పోయాడు వాడు. నవ్వుతానే వాడు చెప్తుంటే నాకు. దేవునికి స్తోత్రం. ఎక్కడొచ్చాగా మావాడేవాడు పాపం, ఎట్ట వాడిని ఏంది అట్ట అంటాడు అనుకోవాకండి. మనవడు వాడు, నాకు చిన్న మనవడు. దేవునికి స్తోత్రం. మా సొంత అక్క మనవడు వాడు. వాడు నాకేమవుతాడు? అది కాకపోతే చిన్న మనవడు. నేను మామూలుగా మాట్లాడినా దడే వాడికి పోయాడు. ప్రియులారా, కాని మాట పలికినందున మోషే వాగ్దత్త దేశానికి చేరలా. ద్రోహులారా వినుడి, మేం మీ కొరకు నీళ్లు రప్పించవలనా అని వారిని గూర్చి తృణీకారంగా మాట్లాడినందుకు దేవుడు అభ్యంతరపడి పాలు తేనెలు ప్రవహించు దేశానికి నువ్వు అన్నాడు. మాటలు ఎట్ట పట్టించుకుంటున్నాడో చూడండి. నా ఇంట్లో నీకు నువ్వు వచ్చుటకు పాత్రుణ్ణి కానయ్యా, మాట చెప్పయ్యా చాలయ్యా. బా, ఇశ్రాయేలులోనైనాను ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను చూడలేదు అని మెచ్చుకొని అతని దాసుణ్ణి స్వస్థపరిచి అతని చరిత్ర పుటలు నిలిచేటట్టు చేశాడు యేసయ్య.
నేను ఎవరినని జనులు చెప్పుకుంటున్నారు అంటే రకరకాలుగా చెప్పారు. మీరేమనుకుంటున్నారంటే దేవుని కుమారుడు విన్న క్రీస్తువి అన్నాడు పేతురు. సీమోను బర్యోనా నువ్వు ధన్యుడవు అని వెంటనే మెచ్చుకొని ఎంతంత మాటలు అన్నాడు పేతుర్ని. పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకిచ్చేదను, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళలోక ద్వారములు నిలువనేరవు. బాబా, ఒక మాట, యుక్తమైన మాట పలికితే ఎంత సంతోషపడతాడో దేవుడు, స్పందిస్తాడండి ఆయన. మనం ఆయన్ని బట్టి ధైర్యంగా ఉండాలి, ధైర్యము కలిగిన మాటలు మాట్లాడాలి, యుక్తమైన మాటలు మాట్లాడాలి. కాని మాటలు పలకరాదు, శత్రువుని గనపరిచే మాటలు మాట్లాడరాదు. వాడు ఎంత కుయుక్తిపరుడైనా, వాడెంత మోసగాడైనా, వాడు ఎంత కుట్రదారుడైనా ఆయన సెలవు లేకుండా వాడేం చేస్తాడండి మనల్ని? అయితే మనం ఉండే జాగ్రత్తలు మనం ఉండకపోతే అప్పగిస్తాడు. అది కొంచెం చురుగ్గా ఉండమని చెప్పి దేవుడు తెలియజేస్తున్నాడు తప్ప, మనం ఉండాల్సిన మెళకువలో మనం ఉంటే దేవుడు ఆయన కార్యాలు ఆయన చేసుకుంటూ వెళ్తాడు. ఏమరపాటుగా ఉండొద్దని చెప్తున్నాడు దేవుడు. అంతేగాని దెయ్యాలను కనపరచాలని చెప్పాల నేను. కాబట్టి కాని మాటలు పలకకుండా మనం జాగ్రత్త పడదాం. ఎవరిని గూర్చి? దేవుని గూర్చి కాని మాటలు పలకరాదు. మనము చెప్పే మాటను బట్టి దేవుడు మెచ్చుకునే మాట మాట్లాడాలి మనం. శభాష్, భలే మాట మాట్లాడావు. ఆమె పలికిన మాట, పిల్లలు కూడా తినే కుక్క పిల్లలు కూడా నీ సృష్టే కదయ్యా, మరి కుక్క పిల్లలు కూడా నువ్వే పెట్టాలి కదా మేత. భలే మాట మాట్లాడా. మన మాటల్ని పట్టించుకుంటున్నాడు. కానీ మాటలు మాట్లాడకూడదు దేవుని గురించి, దైవజనుల గురించి కూడా మాట్లాడకూడదు. జాగ్రత్త. దైవజనుల గురించి కూడా మాట్లాడకూడదు. ఓరగా తేలిగ్గా నోరు జారేస్తారు కొంతమంది, తేలిగ్గా మాట్లాడేస్తారు. మాట్లాడకూడదు బిడ్డ దైవజనుల గురించి. నువ్వు వెంబడిస్తున్నావు, జాగ్రత్తగా వెంబడించు. ఏ సేవకుని నువ్వు ఫాలో అవుతున్నావు, జాగ్రత్తగా ఫాలో. చాటును మాట్లాడొద్దు, చులకనగా మాట్లాడొద్దు, నెగిటివ్గా మాట్లాడొద్దు. నీకేదన్నా అభ్యంతర కారణం అనిపించిందా, మోకాళ్ళుని ప్రార్థన చేసి దేవుడికి అప్పచెప్పు. ఇంకా అవి గ్రంథములో రాయించే దేవుడు, మన మాటలన్నిటినీ తీర్పులోనికి తెచ్చే దేవుడు. ఎన్ని గ్రంథంలో ఉన్నాయి? మలాకి గ్రంథము 3వ అధ్యాయము 16 ఒకసారి చూడండి. యెహోవా భక్తులు ఒకరితోనొకరు మాట్లాడుకొనుచుండగా ఆయన చెవియొగ్గి
ఆలకించెను.
భక్తులు మాట్లాడుకుంటుంటే ఏ మాటలు వస్తాయో దేవుడు వింటున్నాడు. విశ్వాసాన్ని బట్టి మాటలు వస్తాయా, అవిశ్వాసపు మాటలు వస్తాయా? నిరాశ నిస్పృహలకు చెందిన మాటలు వస్తాయా, లేదా నన్ను మయంపరిచే మాటలు వస్తాయా? భక్తుల నోట ఏ మాట ఉన్నది అని పరిశీలన చేస్తున్నాడు ఆయన. అంతేకాదు, ఆయన సముఖమందు జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము రాయబడిననుంది చూడక్కడ. మన మాటలు రాయబడుతున్నాయి.
మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి
కొంతమంది కదిలితే సస్తా, మెదిలితే సస్తా అంటుంటారు. దేవుని ఎరిగినోళ్ళు నాకు సావు రావట్లా, నాకు సావు రావట్లా, నేను సావాలి సావాలి అంటుంటారు. రాయబడతాయి అక్కడ. రాయబడి రాయబడి చివరికి ఆమెను అంటాడు, నిజంగా ఇది. అప్పుడు వచ్చింది పెట్టా. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు, పిల్లల్ని కూడా అనకూడదు. యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితోనొకరు మాట్లాడుకొనుచుండగా ఆయన చెవియొగ్గి ఆలకించుచున్నాడు.
ఆలకించు.
నా బిడ్డలు ఏం మాట్లాడుకుంటున్నారని వెతుక్కుంటున్నాడు, గ్రంథం రాపిస్తున్నాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 36, 37 వచనాలు. మనుషుడు వ్యర్థముగా పలుకు ప్రతి మాటను గూర్చి విమర్శ దినమందు దేవుడు లెక్కలోనికి తీసుకొని వస్తాడు, లెక్క చెప్పాలన్నాడు. నోటికి కళ్ళెం పెట్టుకోకుండా నేను భక్తి పరుణ్ణంటే వాని భక్తి వ్యర్థమే అన్నాడు. చాలా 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 లెక్కసరిగా మన మాటలు ఉండాలి. ఆ మాటలు దేవుడు వింటున్నాడన్న భయంతో మాట్లాడాలి. దేవునికి స్తోత్రం. మన మాటలు సైతాను కూడా వింటున్నాడన్న గ్రహింపుతో మాట్లాడాలి. ఇద్దరు వింటారు మన మాటల్ని. అదృశ్యంగా ఇద్దరు వింటారు, దృశ్యంగా మనుషులు వింటారు. అదృశ్యంగా వినేవాళ్ళు ఇద్దరు, దేవుడు వింటాడు, శత్రువు కూడా వింటాడు. పనికి మాలిన మాటలు, మనం ఓటమిని అంగీకరించిన మాటలు మాట్లాడితే వాడు రాసుకుంటాడు, ఓకే చేసుకుంటాడు, ఇక ఇంకా శోధించడం మొదలు పెడతాడు. వాడికి ఆ ఛాన్స్ ఇవ్వద్దు. కింద పడ్డా ఏమన్నాడు తెలుసా భక్తుడు? శత్రువా నా మీద అతిశయ పడకు, తర్వాత నేను పడినను తిరిగి లేచెదను. నా దేవుడు రాయించాడు, నీతిమంతుడు 7 మార్లు పడినా తిరిగి లెగుస్తాడు అని. నేనైతే చావను, బ్రతికి ఉండి నా దేవుని క్రియలను వివరించెదను. నువ్వు మరణ పడకలో ఉండి రోగివై ఉండి ఉండాలి. నా మాట ఏముండాలంటే, నేనైతే చావను, బ్రతికి ఉండి నా దేవుని క్రియలు వివరిస్తాను. ఎందుకంటే నా దేవుడు సజీవుడు, సర్వశక్తుడు, స్వస్థపరచు యెహోవా, బాగు చేసేవాడు, బ్రతికించేవాడు, నిలబెట్టేవాడు.
చెడిన అవయవాలను కూడా క్రొత్త అవయవాలుగా మార్చగల దమ్మున్నోడు నా దేవుడు. నేనైతే చావను, బ్రతికి ఉండి నా దేవుని క్రియలు వివరిస్తాను. ఈరోజు నేను అనుభవిస్తున్న దారిద్ర్యత నాకు అట్టే కాలం ఉండదు. నా దేవుడు నాకు సమృద్ధిని విడుదల చేస్తాడు. నా దేవుడు ఆకాశ వాకిళ్ళు విప్పుతాడు. నా దేవుడు పట్టజాలంత దీవెన కుమ్మరిస్తాడు. నేను నా దేవుని కొరకు పని చేస్తాను. నా దేవుని ప్రేమ అనేకులకు చూపునట్లు నా చేతులు నా దేవుడు సమృద్ధితో నింపుతాడు. ఒరే సైతానా, నన్ను శోధించే సైతానా, చావు చావు అని శోధిస్తున్న సైతానా, దురాత్మ, పోయేస్తున్నామలో నా దేవుడు నాకు తోడై ఉన్నాడు రా. నేనెందుకు చావాలరా? నువ్వు చావురా, నువ్వు పో నరకానికి. నీకు ఎటుగుడి ఉందో అదేగా పో. నన్ను శోధిస్తావే దయ్యమా, నీకుంది పాతాళ అగ్ని, పో. నేనైతే సజీవముగా ఉండి నా దేవుని క్రియలు వివరిస్తా. నా దేవుని కోసం బతుకుతా. నా దేవుని కోసం బాగుపడాలి. నా దేవుని కోసం సాధించాలి. నాకెందుకు రాదు ఉద్యోగం? నా దేవుడు ఇస్తాడో. నా దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే శ్రేష్టమైన దాన్ని నాకు ఇవ్వబోతున్నాడు. నా దేవుడు నాకు ఎందుకు ఇవ్వడో? నా తండ్రి అన్యాయస్తుడు కాదు. నాకు ఉద్యోగం ఇవ్వటం కాదు, నేను 10 మందికి ఇచ్చేటట్టు చేస్తాడు నా తండ్రి. నేను 100 మందికి ఉద్యోగాలు ఇచ్చేటట్టు చేస్తాడు నా తండ్రి. నేను 1000 మందికి ఉద్యోగాలు ఇచ్చేటట్టు చేస్తాడు నా తండ్రి. నా తండ్రి చిత్తం అయితే, నా తండ్రి కదిలితే, నా యందు ఆనందిస్తే నాకు ఎదురుండదురా, నాకు ఎదురుండదు. నేను సేవ చేస్తాను, అనేక ఆత్మల్ని గెలుస్తాను. ఇప్పుడు నేను కొంచెము చేస్తుండొచ్చు, విస్తారమైన ఆత్మల్ని నా దేవుడు నాకు ఇస్తాడు. విస్తారమైన ఆత్మల్ని గెలవడానికి నా తండ్రి నాకు శక్తిని ఇస్తాడు. శత్రువా, నా మీద అతిశయపడకు, నేను సాధిస్తా, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. జరిగిద్ది, నాకు జరగాల్సిన కార్యం నా తండ్రి జరిగిస్తాడు. హల్లెలూయా. నా ప్రియమైన బిడ్డలారా, మన మాటల్ని నా తండ్రి పట్టించుకుంటున్నాడని ఎరిగిన వారై మెలకువగలిగి జాగ్రత్తగా మాట్లాడండి. ముందు జాగ్రత్తలు చెప్పాను, ఎక్కడెక్కడ అటాక్స్ జరుగుతాయో ఆ విషయాల్లో మెలకువగా ఉండండి అని చెప్పాను. రెండోది, మాటల విషయంలో మెలకువగా ఉండమని చెప్పాను. ప్రభు ఏమన్నాడు? ఈ మాట చెప్పినందున. అసలు ఆ మాట ఎందుకు రాయాలండి బైబిల్లో? నాకు అర్థం కాదు. అమ్మా, నీ విశ్వాసం గొప్పది అన్నాడు, నీవు కోరినట్టే అగును గాక అన్నాడు, అంతవరకు సరిపోయింది. మళ్ళా మార్కు సువార్త స్పెషల్గా రాయించి అందులో ఈమె మ్యాటర్ వచ్చేటట్టు చేసి నీవు ఈ మాట పలికినందున అని రాయించాడు. ఈ మాట పలికినందున ఆ దయ్యము నీ కుమార్తెను విడిచిపోయింది అంటే ఈ మాట ఏం పలకపోతే అది పోయేది కాదు అనేగా.
అంటే మన మాటల్లో దెయ్యాలు ఉండేది ఉంది, దెయ్యాలు పోయేది కూడా ఉందన్నమాట. నాకేంది అక్కడ రాశాడు అది. ఆ ఒక్క ముక్క చాలు, నేను దాన్ని పట్టుకుని ఇంత నుంచి తిరుగుతున్నా. దేవునికి స్తోత్రం. నేను రాశాడు, ఈ మాట నీవు పలికినందు నా దయ్యము నీ కుమార్తెను విడిచిపోయింది పో. ఒకవేళ వామ్ము ఆ మాట ఆమె పలకపోతే ఆమెకు ఆ రిజల్ట్ వచ్చేది కాదేమో. చేతులెత్తి దీవించు, ఆశీర్వచనం పలుకు, నీ కుటుంబంతో పలుకు, నీ కోడలతో పలుకు, నీ కొడుకుతో పలుకు, నీ అల్లుడితో పలుకు, నీ మనవ సంతానంతో ఆశీర్వచనం పలుకు. నా పిల్లలారా, నేను జీవము గల దేవుని బిడ్డను, సేవకురాలిని, నేను నా తండ్రిని సేవిస్తున్నాను. నా తండ్రి ఆశీర్వాదము మీ అందరి మీదికి వస్తుంది, వచ్చుగాక. నా పిల్లలారా, నా కుమారుడా, నా కుమార్తె, నా తండ్రి నన్ను ప్రేమించి నన్ను ఆశీర్వదించిన నా తండ్రి బిడ్డను నేను చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. నా సంతానమా, నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించాడు. ఆయనకు భయపడి జాగ్రత్తగా బ్రతకండి, వర్ధిల్లుతారు నాయనలారా అను శుభం పలుకు, ఆశీర్వచనం పలుకు, నా దేవుణ్ణి బట్టి దీవెన పలుకు. ఇస్సాకు పలికింది నెరవేరింది, యాకోబు పలికింది నెరవేరింది, యోసేపు పలికింది నెరవేరింది, మోషే పలికింది నెరవేరింది. కావాలంటే చూసుకోండి, మొత్తం నెరవేరినాయి. ఒక దేవుని సేవకురాలివి నువ్వు ఈరోజు, నువ్వు దేవుని సేవకుడివి నువ్వు ఈరోజు, జీవము గల దేవుణ్ణి సేవిస్తున్న భక్తుడివి నువ్వు, భక్తురాలివి నువ్వు. ఏం పాస్టరా ప్రసంగం చేస్తేనే పాస్టర్ సేవకుడు అనుకోకు. ఆయనను సేవించుచున్న వారందరూ ఆయన భక్తులు, భక్తురండ్రు, ఆయన సేవకులే. ఈ కొన్ని ప్రత్యేకమైన సేవలు అంతే, వాక్య సేవ, సంగీత సేవ, సువార్త సేవ, ప్రవచన సేవ, ప్రార్థన సేవ. ప్రార్థించడం కూడా అద్భుతమైన సేవ, దాని గురించి అచ్చంగా మాట్లాడు. అట్లా నువ్వు చేసే సేవలు నువ్వు చేస్తున్నావు బిడ్డ, ఆత్మల్ని రక్షిస్తున్నావు, నువ్వు సువార్త చెప్తున్నావు, నువ్వు సువార్థికురాలివి. నా తండ్రి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టుకొని సంచరిస్తూ నువ్వు యేసయ్యకు సాక్షిగా ఉన్న బిడ్డవి నువ్వు. నీ ఇంటిని నువ్వు ఆశీర్వదించడానికి యోగ్యురాలివి. నీ పలికి ఆశీర్వచనం నీ ఇంటి మీదకి వచ్చింది, నీ పిల్లల మీదకి వచ్చింది, నీ కుటుంబం మీదకి వచ్చింది. శాపం పలికితే శాపమే వచ్చింది. శాపం పలకొద్దు, దుష్టుడు అట్ట శోధిస్తాడు మనల్ని, లొంగొద్దు. దేవుని బట్టి ఆశీర్వచనం పలుకు, శుభం పలుకు. అది ఎంత సీరియస్ అయితేనో నేను ఇంతసేపు చెప్పాను. మనం పలికే మాటలను బట్టి మన పరిస్థితులు మారిపోతున్నాయి అనే రహస్యాన్ని మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మనం పలికే మాటలను బట్టి పరిస్థితులు మనకు అనుకూలంగా మారిపోతాయి. మీకు తెలియదు, అది ఉందంతే, అదొక రహస్యం అంతే. దేవుని బట్టి, మళ్ళీ విశ్వాసంతో దేవుని బట్టి మనం పలికే మాటలు మన పరిస్థితులను మార్చి పడేస్తాయి. అనుభవించి చెప్తున్నాను చాలాసార్లు. అందుకని జాగ్రత్త మీరందరూ కూడా. మీరేం పలుకుతున్నారో, ఎలా వ్యవహరిస్తున్నారో, ఎలా ప్రయాణిస్తున్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో చూసుకోండి.